Hi everyone, chicken vepudu ఎప్పుడు ట్రై చేసే విధంగా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా 1 kg chicken తీసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆవాలు, షాజీరా వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న 1 kg chicken కూడా తీసుకొని ఇందులోకి వేసేసుకోండి. ఈ అల్లం పేస్ట్ అంతా కూడా చికెన్ ముక్కలకి పట్టేటట్టుగా ఇలా మొత్తం కూడా మూవ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్కి పట్టేంత వరకు ఇలా మూవ్ చేసుకొని ఇలా మొత్తం పట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. చికెన్లోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసారంటే పీసెస్ అనేవి బాగా కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్లు ఇలా మూవ్ చేసుకోండి. ఈ పీసెస్కి అంతా కూడా పసుపు, ఉప్పు పట్టిన తర్వాత ఇందులోకి ఆనియన్ పీసెస్, టమాటా పీసెస్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి 10 నిమిషాలు కుక్ అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే పీసెస్ అనేవి బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఒకసారి మీరు ఒక పీస్ని తీసుకొని ఇలా టెస్ట్ చేయండి. ఇలా టెస్ట్ చేసి చూసారంటే పీస్ అనేది కుక్ అయిందో లేదో ఈజీగా అర్థమవుతుంది. కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ కారం అనేది యాడ్ చేసుకొని కారం అంతా కూడా ముక్కలకి బాగా పట్టించేటట్టు ఇలా బాగా మూవ్ చేశారంటే కారం అంతా కూడా పీసెస్కి బాగా పడుతుంది. ఇలా మూవ్ చేసుకున్న తర్వాత ఇందులోకి గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని నేను ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. 2 స్పూన్స్ ధనియాల పొడి కూడా వేసేసి ఇలా బాగా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. chicken fry అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసేసి దించేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. 15 మినిట్స్లో అయితే ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.